హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ముందుగా జై శ్రీ ganesha, జై శ్రీరామ్. అందరూ ఎలా ఉన్నారు? చాలా అంటే బాగున్నారు అనుకుంటున్నా. సబ్స్క్రైబర్స్ అయితే 12Kకి దగ్గరలో అయితే ఉన్నాం అనమాట మనం. ఇంకా సపోర్ట్ చేయండి, మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. సో మల్లిగాడు కూడా వచ్చాడు ఈరోజు. వీడు తెనాలి అయితే వచ్చేసాం అనమాట. తెనాలిలో బ్లాగ్స్ అయితే చాలా మంది అయితే అడిగారు. తెనాలిలో అన్ని hyderabad నుండి తీసుకొచ్చిన గణపతులు అయితే ఉన్నాయి అనమాట. ఇక్కడ సొంత ప్రోడక్ట్ కూడా ఇక్కడ అంట. మనకి బాబాయ్ కూడా మంచి సపోర్ట్ అయితే ఇచ్చాడు. ఆ బ్లాగ్ అయితే చూద్దాము. మొత్తం గణపతులు ఎలా ఉన్నాయి, ఎన్నెన్ని బుక్ అయినాయి, ఎంత ప్రైస్ అయితే ఉన్నాయి, మొత్తం అయితే చూద్దాం అనమాట. మామూలుగా లేవు గణపతులు. సో ఫ్రంట్ కెమెరా అయితే ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. స్టార్టింగ్ రాగానే మంచి యూనిక్ మోడల్ అనమాట. అటు ఇటు సరస్వతీదేవి, ఇటు పక్క లక్ష్మీదేవి, మధ్యలో గణపతి అయితే ఉన్నాడు అనమాట. 5 ఫీట్ గణపతి ఇది. సో ఇది కూడా అదే, ఇదైతే బుక్ అయిపోయింది, అదైతే బుకింగ్ ఇంకా ఉంది. సో 3 ఫీట్ గణపతి చాలా అద్భుతంగా ఉంది చూడండి, చాలా హైలైట్. సో ఇంకొకటి వచ్చేసి సరస్వతి టైప్లో అయితే ఉందన్నమాట గణపతి. ఇది వచ్చేసి 15,000 చెప్తున్నారు. సో ఇంకొక మోడల్ వచ్చేసి మనం బాలశివుడు అనమాట. చాలా హైలైట్ ఉంది ఇది కూడా చూసుకోండి. పెయింటింగ్ వర్క్ అసలు మామూలుగా లేదు, చాలా హైలైట్. ఇది కూడా బుక్ అయిపోయింది 13,000కి. సో ఇంకొక మోడల్ వచ్చేసి పైన నందీశ్వరుడు, ఈశ్వరుడు, త్రిశూలము, శివుడు బ్యాక్గ్రౌండ్. సో ఇది కూడా బుకింగ్, పేపర్ కట్టిన అన్ని బుకింగ్ అనమాట. సో ఇంకొక 8 ఫీట్ మోడల్, శివుడు వచ్చాడు, శంఖము, గణపతి కూర్చొని ఉన్నాడు అనమాట. సో ఇది ఒక మోడల్, చాలా హైలైట్ ఉన్నాయి గణపతులన్నీ మామూలుగా. ఇవి మొత్తం అయ్యే మోడల్స్. ప్లెయిన్ గణపతి ఇది ఒకటి ఉంది, ఇది కూడా ఫిట్ అయిపోయింది అనమాట. పెయింటింగ్ మొత్తం hyderabad. అదిరిపోయినాయి గణపతులు మామూలుగా లేవు తెనాలిలో. సో చాలా వరకు ఒకే మోడలు, అన్నీ ఆల్మోస్ట్ అన్నీ బుకింగ్ అయిపోయినాయి. సో ఇంకొక హైలైట్ మోడల్ ఒకటి చూపిస్తాను, మామూలుగా లేదు. నందీశ్వరుడు, నంది మీద గణపతి అయితే కూర్చొని ఉన్నాడు అనమాట. 6 చేతులు అయితే వచ్చాయి గణపతికి, నంది కొమ్ములు. ఇది వచ్చేసి 6 ఫీట్ గణపతి. ఇందులో కలర్స్ చాలా అవైలబుల్గా ఉన్నాయి, చాలా హైలైట్ ఉంది. ఇది వచ్చేసి మనకి 18,000 పడుతుంది. సో ఇంకొక మోడల్, బ్యాక్గ్రౌండ్ ఫుల్ ఆర్చ్, మంచి పెద్ద బ్యాక్గ్రౌండ్ ఆర్చ్ వచ్చేసింది. ఇది వచ్చేసి 9 ఫీట్ గణపతి. ఎక్కడ చమ్కీ వర్క్ అనేది ఎక్కడ ఏమీ లేదు, మొత్తం పెయింట్ వర్క్తోనే వచ్చింది. కళ్ళు చూడండి చాలా హైలైట్ ఉన్నాయి. గణపతి ఫుల్ చూడండి, ఫుల్ బాడీ చాలా పెద్దది, చాలా హైలైట్ అంటే హైలైట్ ఉంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, బట్ చాలా ఈ బొమ్మలన్నీ బుకింగ్ అయిపోయినాయి అనమాట. ఈ గణపతులన్నీ బుకింగ్ అయిపోయినాయి చూడండి, అన్నీ పేపర్ కట్టేశారు. బుకింగ్ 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 అన్నీ బుకింగ్ అయిపోయినాయి. ఇంకొక మోడల్ వచ్చేసి పైన అయోధ్య రామ్లాలు, హనుమంతుల వారు, మధ్యలో గణపతి. ఇది వచ్చేసి మనకి 21,000 పడుతుంది. సో ఇంకొక మోడల్ చాలా అద్భుతంగా ఉంది. ఇటుపక్క శివుడు, నంది, మూషిక్ మహారాజ్ ఇక్కడ మంచిగా తలపాగా పెట్టుకొని ఉన్నాడు అనమాట. గణపతి చూడండి, చాలా హైలైట్ ఉంది ఇది కూడా. ఇది వచ్చేసి 32,000, 9 ఫీట్ గణపతి. సో అందులో కలర్స్ ఉన్నాయి, బట్ చాలా వరకు బుకింగ్ అయితే అయిపోయినాయి అనమాట. చూసుకోండి, చాలా వరకు బుకింగ్ అయిపోయింది. కలర్స్ చాలా అద్భుతంగా వేశారు, లైట్ లైట్ కలర్స్తో, డార్క్గా లేకుండా మంచిగా వేసేసారు. చిన్న గణపతులు మొత్తం బొంబాయి స్టైలు చూసుకోండి, బొంబాయి స్టైలు చూడండి, చాలా అద్భుతంగా ఉంది. గ్రీన్ కలర్ పంచ, బ్యాక్గ్రౌండ్ మంచిగా వచ్చేసి 10,000. సో అటు ఇటు రెండు ఏనుగులు, మధ్యలో గణపతి, చాలా అద్భుతంగా ఉంది రాజా టైప్లో. ఇది వచ్చేసి 15,000. సో అలా చాలా గణపతులు అయితే ఉన్నాయన్నమాట ఇక్కడ. అమ్మో, కళ్ళు చెదిరిపోయేటట్టు ఉన్నాయి గణపతులను చూస్తుంటే. చూడండి, ప్లేన్ గణపతి ఎంత ముద్దుగా ఉందో, చాలా అంటే చాలా అద్భుతంగా ఉంది. పెద్ద పెద్ద చెవులు వచ్చి. సో చాలా గణపతులు అయితే బుకింగ్ అయితే అయిపోయినాయి అనమాట తెనాలిలో. ఎందుకంటే hyderabad వెళ్ళి ట్రావెలింగ్ ఖర్చు తగ్గించుకునే వాళ్ళు ఇక్కడైతే బుకింగ్ చేసుకుంటారు. చూడండి, చిన్న గణపతి చాలా అద్భుతంగా ఉంది. సో చాలా మోడల్స్ ఉన్నాయి అనమాట ఇక్కడ. అలాగే పెద్ద గణపతులు కూడా అన్నీ బుకింగ్ అయిపోయినాయి. ఒక 5 to 10 pieces మాత్రమే ఉంటాయి. ఇంకొక యూనిక్ మోడల్ చూపిస్తాను మీకు. చూడండి, పైన కృష్ణుడు, అదే మన ఆవు పిల్ల ఏదైతే ఉంటుందో అది కృష్ణుడు, బ్యాక్గ్రౌండ్ దర్బారు, ఇటు పక్క వచ్చేసి ఋషి, పైన మళ్ళీ కృష్ణుడు, పైన నాగపడగలు, 5 నాగపడగలు. సో గణపతి మంచి ఐడల్గా కూర్చొని ఉన్నాడు. ఇది కూడా బుకింగ్ అయిపోయింది అనమాట. చాలా అద్భుతంగా కలరింగ్ కూడా చూసుకున్నట్లయితే చాలా హైలైట్. ప్రతిదీ కలరింగ్ వర్క్ మెయిన్ అనమాట. ఏది ఎక్కడ ఎలా ఉన్నా సరే కలరింగ్ వర్క్ మెయిన్. సో ఇంకొక మోడల్ వచ్చేసి ఇటు పక్క శివుడు, ఇటు పక్క అమ్మవారు, మధ్యలో గణపతి. చూసుకోండి, చాలా హైలైట్ ఇది కూడా. బ్యాక్గ్రౌండ్ మంచి దర్బార్ ఆర్చ్ ఒకటి వచ్చింది. సో మామూలుగా లేవు గణపతులు. ఫ్రంట్గా ఒక గణపతి ఉంది చూడండి, చాలా హైలైట్. మోడల్స్ అన్నీ చాలా హైలైట్ ఉన్నాయి. చాలా చాలా వరకు బుకింగ్ అయిపోయింది. ఇక్కడ చూసుకున్నట్లయితే దేనికి చమ్కీ వర్క్ జరగల, మొత్తం పెయింట్ వర్కే. చూసుకోండి, కిరీటం కూడా గోల్డ్ కలరు, కళ్ళు కానీ చాలా హైలైట్ అబ్బా. సో పక్క షెడ్ ఉంది, దానికి కూడా వెళ్దాం. సో ఇది ఒక షెడ్ అనమాట, దానికి ఆపోజిట్ ఇంకో షెడ్ ఉంది. దీంట్లో కూడా మంచి మంచి గణపతి మోడల్స్ అయితే ఉన్నాయి అన్నమాట.
అబ్బా అబ్బా అబ్బా, పెద్ద పెద్ద గణపతులు మామూలుగా లేవుగా. ఇక్కడ చూడండి ఒకటి, మొత్తం మూషిక మహారాజులు అన్ని డ్రమ్స్ వాయిస్తూ ఉన్నారు. నందీశ్వరుడు ఉన్నాడు, గణపతి కూర్చొని ఉన్నాడు అనమాట. ఇది ఒక మోడల్. పైన కృష్ణుడు, ఇదే మా గణపతి తీసుకొచ్చాం కదా ఆగమన్, అందులో ఇదే గణపతి. పైన కృష్ణుడు, రాధ, అటు ఇటు ఏనుగులు అనమాట. చాలా అద్భుతంగా ఉంది ఇది కూడా చూసుకున్నట్లయితే. అందులో ఇది ఒక మోడల్, కలరు చాలా హైలైట్ ఉన్నాయి ఇక్కడ కూడా గణపతులు. అన్ని బుకింగ్ ఇందులో కూడా. బాబా బాబా చెప్పలేమబ్బా, చాలా ఫాస్ట్గా అయితే రండి. ఇంకా ఎక్కువ గణపతులు అయితే లేవు ఇక్కడ, చాలా తక్కువ. ముందు ఫేస్ వర్క్ ఏది ఎలా ఉన్నా ఫేస్ కలరింగ్ అవన్నీ. ఇది చూడండి, కృష్ణుడు గుడి, హనుమంతుల వారు, ఏనుగు, గణపతి, ఇది కూడా బుకింగ్. సో ఈ మోడల్స్ అన్నీ అవే. ఇది వచ్చేసి మహారాజా ట్రైపు, రామ్లాల్, బ్యాక్గ్రౌండ్ అయోధ్య, హైలైట్ ఇది కూడా. ఇది మొత్తం అయ్యే ఫేమస్ బ్లాగర్ ఇది ఒకటి మాకు, ఇది ఒక మోడలు. సో ఇంకొక షెడ్ ఉంది, ఆ షెడ్కి కూడా వెళ్దాం. ఇంకొక షెడ్ వచ్చేసి ఇది అనమాట. 1 2 3 షెడ్లు. రోడ్డు ఇది మెయిన్ రోడ్డు సుల్తానాబాద్లో. సో ఇక్కడ వచ్చేసి చాలా యూనిక్ మోడల్స్ ఉన్నాయి. పైన వెంకన్న బాబు స్టార్టింగ్ రాగానే మనకి పైన వెంకన్న బాబు, కింద గణపతి. సో ఇంకొకటి వచ్చేసి ఇక్కడ ఏమన్నా మనకి పాండురంగ స్వామి టెంపుల్, గణపతి, చాలా హైలైట్ ఉంది ఇది కూడా. సో చాలా గణపతులు అయితే బుకింగ్ అయిపోయినాయి. ఇంకొకటి చూడండి ఫ్రంట్ చాలా హైలైట్ ఉంది ఇది కూడా. మొత్తం అటు ఇటు నెమలి అదే పక్షులు వచ్చాయి, 2 పక్షులు బ్యాక్గ్రౌండ్. సో గణపతి కూర్చొని ఉన్నాడు, మహారాష్ట్ర ఇటు బొంబాయి మోడల్ అనమాట. కిరీటం చూడండి, చెవులు, తలకాయ కానీ చాలా చాలా అద్భుతంగా ఉంది గణపతి. సో ఇంకొకటి వచ్చేసి అయోధ్య రామ్లాల్, పెద్దది రాముడి విగ్రహం, కళ్ళు చాలా షైనింగ్ ఉన్నాయి. సో గణపతి, డాల్ఫిన్స్, 3 డాల్ఫిన్స్, గణపతి సైడ్ ఆర్చు, ఇది కూడా చాలా హైలైట్. అయోధ్య గణపతి, అయోధ్య రామ్లాలు, అయోధ్య బ్యాక్గ్రౌండ్ కాషాయం రంగు జెండా, గణపతి కూర్చొని ఉన్నాడు, పెయింట్స్ సూపరు. సో ఇక్కడ వచ్చేసి 2 ఏనుగులు, బ్యాక్గ్రౌండ్ ఒక మంచి కుర్చీ టైప్లో ఆర్చ్ అయితే వచ్చింది, గణపతి కూర్చొని ఉన్నాడు.
సో హైలైట్ అంటే హైలైట్ ఉన్నాయి. ఇది చూడండి, ఛత్రపతి శివాజీ మహారాజ్, ఛత్రపతి శివాజీ మహారాజ్ బ్యాక్గ్రౌండ్ సూర్యుడు వచ్చాడు. కిరీటం పైన మనకి ఏదైతే మన శివలింగం ఉంటుందో నాగపడగలు 5 శివలింగము, కిరీటం కూడా హైలైట్. గణపతి కింద ఏనుగు ఫుల్ చూడండి, చాలా హైలైట్. సో చాలా మోడల్స్ అయితే ఉన్నాయి, బట్ కొన్ని పీసులే ఉన్నాయి. ఫాస్ట్గా అయితే వచ్చేయండి, బుకింగ్ అయితే చేసుకోండి. సో ఇవి ఫ్రెండ్స్ తెనాలి సుల్తానాబాద్లో ఉన్న గణపతులు అయితే. ఇంకొన్ని షెడ్లు ఉన్నాయి, అవి కూడా కవర్ చేద్దాం. బట్ ఇక్కడైతే చాలా వరకు బుకింగ్ అయితే అయిపోయినాయి అనమాట. కొన్ని కొన్ని బొమ్మలు అయితే మిగిలినాయి గణపతులు. ఫాస్ట్గా అయితే రండి, ఆల్మోస్ట్ అన్నీ బుకింగ్ అయిపోయినాయి. 10% మాత్రమే గణపతులు బుకింగ్ అవ్వలేదు, అవి కూడా అయిపోవచ్చినాయి. చాలామంది వస్తున్నారు, విజిట్ చేస్తున్నారు, బుకింగ్ చేసుకుంటున్నారు. సో మీరు కూడా వచ్చేయండి గబాలన, బుకింగ్ అయితే చేసుకోండి. చాలా హైలైట్ ఉన్నాయి, పెయింట్స్ అయితే చాలా అద్భుతంగా ఉన్నాయి. మన వ్లాగ్ నచ్చినట్లయితే ఒక లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. జై హింద్.